కేంద్ర ప్రభుత్వంపై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను మంత్రి ఎండగట్టారు. ప్రతి ఏడాది రెండు కోట్ల ప్రైవేట్ ఉద్యోగాలు కల్పిస్తామన్న హామీని బీజేపీ ప్రభుత్వం విస్మరించిందని విమర్శించారు. అయితే నాలుగు వందల రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ ధరను కేంద్రం పన్నెండు వందలు చేసిందని, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే ప్రజలకు గ్యాస్ సిలిండర్ అందిస్తుందని తెలిపారు.
ఓన్లీ పట్టభద్రులకే ఓటింగ్ హక్కు ఇస్తే బెటర్ అని చెప్పేసి సలహా ఇచ్చారు. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, పట్టక పోటీ లేదు, కానీ పోటీ ఉన్నది కొంచెం మంది.
నిలబడ్డటువంటి బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తే ఈ రాష్ట్రానికి వాళ్ళు తెచ్చింది ఏంది? ఇదే ఇక్కడ ఇప్పుడు ఖానాపూర్ నియోజకవర్గమే చూద్దాం. మా ఎమ్మెల్యే గారు ఏమేమి డెవలప్ చేస్తున్నారు, అటు ఎంపీ గారు ఏమేమి చేస్తున్నారో ఒక్కసారి చూసి పట్టభద్రులు ఓటేయాలని కోరుతున్నాం. పది సంవత్సరాల నుంచి మరి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానటువంటి మోడీ ప్రభుత్వం రెండు వందల ఓట్లు కూడా మా జిల్లాకు ఇయ్యనటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మనం ఈ రోజు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే మరి ఈ రోజు యాభై నాలుగు వేల పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, cmrevanth reddy గారు. అందుకనే ఇవాళ ప్రజల మనిషిగా మళ్ళా ఈ యొక్క మరి ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలు బలంగా యువతకు, ఉద్యోగులకు అందుబాటులోకి తీసుకెళ్లే విధంగా పనిచేసేటువంటి మరి నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మేమందరం కూడా.